కరీంనగర్ జిల్లా రీజీయన్ లో తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టి జి పి ఏ రాష్ట్ర అధ్యక్షులు అంబాల ప్రభాకర్ మాట్లాడారు.
తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ టీజీపీఏ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ తెలంగాణ రాష్ట్రంలో S C, S T, B C, minority, general గురుకులాలలో సుమారు వెయ్యి గురుకులాల పైన ఉన్నాయి. ఈ గురుకులాల్లో చేస్తున్నటువంటి క్యాటరింగ్ కానీ, ఎగ్స్ కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, ప్రొవిజన్స్ కానీ సప్లై చేస్తున్నటువంటి కాంట్రాక్టర్లకు గత ఐదు నెలలుగా బిల్లులు రాక మా బిడ్డలకు అరకొర వస సౌకర్యాల మధ్యలో నాణ్యమైన భోజనం అందించక ఆరో అనారోగ్యాలకు గురై కొంతమంది పిల్లలు రకరకాల కారణాలతో చనిపోవడం కూడా జరిగింది. కానీ గౌరవనీయులు ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి నవీన్ నికోలస్ గారికి పలుమార్లు మేము ఆ కాంట్రాక్టర్ల తరపున మా పిల్లలకు నాణ్యమైన భోజనం అందించే విధంగా పలుమార్లు కూడా సెక్రటరీ గౌరవ సెక్రటరీ గారికి మేము ఫోన్లో మాట్లాడి వెంటనే బిల్లులు మంజూరు చేయాలని చెప్పని కోరడంతో ఐదు నెలలకు గాను రెండు నెలల బిల్లులను మంజూరు చేయడానికి చేయడాన్ని తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ గురుకులాల కార్యదర్శి నవీన్ నికోలస్ గారికి, అదేవిధంగా భవిష్యత్తులో కూడా పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ను ఈ సంక్రాంతి సెలవుల అనంతరం విడుదల చేయాలని చెప్పని కూడా తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గురుకులాల కార్యదర్శులకు తెలంగాణ పక్ష తెలంగాణ గురుకులాల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. భోజనం కరెక్ట్ ఉంటేనే మా పిల్లలు ఆలోచనలు బాగుంటాయి. ఆలోచనలు బాగుంటే మాత్రమే మంచి చదువులు చదివి ఈ దేశ భవిష్యత్తుకు మంచి విద్యను అందించిన వాళ్ళు తెలంగాణ ప్రభుత్వం అవుతుంది. కాబట్టి దయచేసి ఈ పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా మంజూరు చేసి మా పిల్లలకు నాణ్యమైన భోజనం అందేలా కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి మా బిడ్డలకు పక్క భవనాలు నిర్మించాలని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము తెలంగాణ గురుకుల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ప్ర ప్రతి నూతన కమి నూతన విద్యాలయాలలో లక్షల రూపాయలు రెంట్లు కట్టి ఈ మా పిల్లలను అరకొర సౌకర్యాల మధ్యలో ఇరుకు గదుల్లో ఒక పశువుల లెక్క అదే క్లాసు, అదే డార్మెటరీ ఉండడం వల్ల వాళ్లకు కలుషితమైన వాతావరణంలో విద్యాబోధన జరుగుతుంది. ఒక ఆట స్థలం కానీ లేకపోతే స్వేచ్ఛగా వాళ్ళు ఆడుకోవడంగా ఆడుకోవడానికి, తిరగడానికి అవకాశం లేదు. కాబట్టి వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వెంటనే చొరవ తీసుకొని S C, S T, B C, minority, general గురుకులాలు నూతన గురుకులాలలో పక్క భవనాలు నిర్మించే విధంగా చొరవ తీసుకొని ఈ బిడ్డల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.